రష్యా ఉక్రెయిన్ యుద్ధం వల్ల రష్యా చమురు మీద అన్ని దేశాలు కూడా ఆంక్షలు విధించాయి. ముఖ్యంగా ఐక్యరాజ్య సమితి ఆంక్షలు అయితే విధించింది. ఇక్కడ ఆంక్షలు విధించిన తర్వాత డిస్కౌంట్లు మనం చమురు కొనుగోలు చేసాం. దీని మీద చాలా మంది తప్పు పట్టారు, ఆంక్షలు ఉన్నప్పుడు మీరు రష్యా దగ్గర ఎందుకు కొన్నారు అని. తర్వాత భారత్ గట్టిగా ఇచ్చి పడేసింది అనుకోండి. ఆ తర్వాత జయశంకర్ గారు అంతర్జాతీయ మీడియాకి గట్టిగా ఇచ్చారు. రష్యాలో ఉత్పత్తి అవుతున్నటువంటి చమురులో 3% మాత్రమే భారత్ కొంటుంది. మిగతా 97% ఎక్కడికి వెళ్తుంది? మిగతా 97లో 80% పశ్చిమ దేశాలే కొంటున్నాయి. దీన్ని ప్రశ్నించాల్సింది మీరు, లేదా మీరు ప్రశ్నించాల్సింది దీని గురించి. అంతేగాని భారత్ కొంటున్నటువంటి 3% మీదే మీరు ఎందుకు అనవసరం ప్రశ్నలు అడుగుతున్నారు, అందరూ కూడా భారత్నే ఎందుకు తప్పుగా చూపిస్తున్నారంటూ అంతర్జాతీయ మీడియా కూడా ఇచ్చేశారు. ఈరోజు కేంద్రం కూడా స్పందించింది చమురు గురించి, మీరు ఆంక్షలు ఉన్నటువంటి చమురుని ఎందుకు కొన్నారని. ఆ రోజే గనక ఈ డిస్కౌంట్లో చమురు కొనకపోతే మన దేశంలో విపరీతంగా ధరలు పెరిగిపోయాయి. అంతేకాదు, రష్యా దగ్గర 10% చమురు ఉత్పత్తి అవుతుంది, అంటే 9 మిలియన్ బ్యారర్లు రోజుకి ఉత్పత్తి అవుతుంది. ఈ చమురుని భారత్ కనుక కొనకపోతే ప్రపంచ దేశాల మీద కూడా ఈ యొక్క భారం పడేది. ఎనర్జీ మార్కెట్ని అర్థం చేసుకోకుండా ఇష్టం వచ్చినట్లుగా వాగే వారికి మనం ఏదైనా సరే ఒక సమాధానం చెప్తాం, కానీ చెప్పిన తర్వాత కూడా అర్థం చేసుకోకపోతే వాళ్ళు విమర్శించడానికి కూడా పనికిరారు. అది వాళ్ళు అర్థం చేసుకోవాలంటూ ఇక్కడ కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి కేంద్ర మంత్రులైతే కాంగ్రెస్ పార్టీతో పాటు మరికొంతమంది కంటే ఇలా విమర్శించే వాళ్ళందరికీ కూడా గట్టిగా ఇచ్చారు. ఇక జైశంకర్ గారు కూడా అయితే అంతర్జాతీయ మీడియాకే కాదు, అంతర్జాతీయంగా మిగతా అందరికీ కూడా చురకలంటించారు. ఈరోజు భారతదేశంపై మీరేదో ఏలెత్తి చూపిస్తున్నారు కదా, ఆంక్షలు ఉన్నటువంటి రష్యా దగ్గర ఎందుకు చమురు కొన్నారని, మిగతా 80% ఎవరు కొన్నారో వాళ్ళని ప్రశ్నించండి. కేవలం 3% కొన్నటువంటి భారతదేశం మీద కాదంటూ ఆయన కూడా మిగతా ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి ఎవరైతే ఈ ఉడుక్కుంటున్నారో లేకపోతే భారత ప్రభుత్వం మీద కూడా అంటే ఆర్థికంగా ఎదుగుతున్నటువంటి భారత్ను చూసి వారవలేకపోతున్నారో వాళ్ళందరికీ కూడా ఇండైరెక్ట్గా డైరెక్ట్గా చురకలంటించారు. ఆ రోజు మనం కొనడం వల్ల మనకి మంచిదైంది, అటు రష్యాకి మంచిదైంది, ప్రపంచ దేశాలకి మంచిదైంది. నిజం చెప్పాలంటే ఇలాంటి సమయంలో మనం రష్యా దగ్గర కొనడం వల్ల మనకి రష్యా చేసినటువంటి సహాయాల్లో మనం కొంత రుణం తీర్చుకోవడానికి అవకాశం దొరికింది. ఈ ఉక్రెయిన్ రష్యా యుద్ధం వల్ల మనం చమురు కొన్న తర్వాత మిగతా దేశాలు కూడా ముందుకు వచ్చి కొన్నాయి. ఎందుకు? మనం ఒకప్పుడు ఆపదలో ఉన్నప్పుడు మనల్ని మొదట ఆదుకున్నది రష్యానే, తరువాత ఇజ్రాయెల్. కాబట్టి అవసరం వచ్చినప్పుడు, అవసరమైనప్పుడు మనం ఈ రెండు దేశాలని ఆదుకోవాలి. ఈ విధంగా ఆర్థికంగా ఆదుకోగలిగినప్పుడు ఏదో ఒక విధంగా మనం కూడా కొంత రుణం తీర్చుకున్నట్లే. టెక్నాలజీ, టెక్నికల్గా లేకపోతే ఇలా ఫైనాన్షియల్గా ఏదైనా సరే రష్యాకి ఇజ్రాయెల్కి మనం సపోర్ట్ చేయాల్సిందే. కాబట్టి ప్రపంచ దేశాలు ఏవేవో అంటుంటాయి, కానీ భారత్ ఆపదలో ఉన్నప్పుడు ఇవి ఎవ్వడూ రాడు. పైగా పాకిస్తాన్ లాంటి దేశాలని వీళ్ళందరూ కూడా ప్రశంసిస్తున్నటువంటి గొప్ప మానవతావాదులు కదా. ఉగ్ర దేశాలనే నెత్తిన పెట్టుకున్నటువంటి అమెరికా లాంటి దేశాలను కూడా పొగుడుతున్నటువంటి లేదా వాళ్ళని సపోర్ట్ చేస్తున్నటువంటి ఈ మానవతా దేశాల గురించి మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు.